ఎలక్ట్రానిక్ మీడియాల మిత్రుల అందరికీ thank you so much. నేను వీళ్ళ తరపు నుంచి thanks ఎందుకు చెప్తున్నానంటే, నిజంగా అంటే ఆ, ఇలాంటి సినిమాల్ని మీరు అంటే మీరు ఆ, ప్రజల్లోకి తీసుకెళ్లేది మీరే. సో మీరు లేకపోతే మేము లేము. <laughs> So thanks to each and every one. And అందరు ఇక్కడ వచ్చేసిన అందరు బ్లెస్సింగ్స్ ఎవరు అందరు బ్లెస్సింగ్స్ ఇక్కడ ఉన్నాయి. So thank you so much. And ఈ సినిమా గురించి చెప్తా, ఒక్కటే చిన్న ఎగ్జాంపుల్ చెప్తా, ఎక్కువ మాట్లాడా. నా ఫోన్ సెకండ్ హాఫ్ అంటే ఇంటర్వెల్ బ్యాంగ్ అయిపోయింది. అయిపోయిన తర్వాత నా ఫోన్ కనబడతలేదు. ఇంటర్వెల్ బ్యాంగ్ రాగానే నా ఫోన్ కనబడతలేదు. ఏంది ఫోన్ నా నా ప్యాంట్ కనబడకపోతేనే ఇంట్లో నేనేమో పంచాయతీ పెడతారే, నా ప్యాంట్ ఎదురా, ఆ ప్యాంట్ ఎదురా, ఈ ప్యాంట్ ఎదురా అని చెప్పేసి నా లొల్లి లొల్లి పెడతా. అట్లాంటిది ఫోన్ పోతే ఏ పోతే ఓనిరా బై, సెకండ్ హాఫ్ అయిపోయిన తర్వాత ఎత్తుకుందాం అని చెప్పేసి అన్న. సో అంత ఇంట్రెస్టింగ్ ఉంది సినిమా. అంటే ఇది ఎందుకు చెప్తున్నానంటే జరిగిన ఇన్సిడెంట్ కాబట్టి దీన్ని బట్టి అర్థం చేసుకోండి ఈ సినిమా గురించి. నేను యాక్చువల్లీ బిగ్ బాస్ నుంచి వచ్చిన తర్వాత ఒక్క సినిమా చూడలే థియేటర్ ఇంత నాకు అసలు మొత్తం పిసపిసలేస్తాను అంత ఏందో ఈ సక్సెస్. పొద్దు నుంచి నైట్ వరకు మొత్తం వర్క్స్ అవి ఇవి స్టోరీస్ వినడం ఇదంతా దీనికే సరిపోతుంది. So thank you so much. First of all నేను ఇక్కడ రావడానికి కారణం మా- మా సిస్టర్ అనిక అండ్ మంజుల గారు. సో తర్వాత నాకు రంజిత్ అన్న, నేను ఏదో క్యాజువల్గా వచ్చిన సినిమాకి చూద్దామని, క్యాజువల్గా వస్తే నిజంగానే ఒక మంచి సినిమా చూపించారన్న రంజిత్ అన్న. ఒక్కసారి ఇట్రా, ఆ, ఈయన గురించి చెప్పాలి, నిజంగా చెప్తున్నా, ఒక ప్యాషనేట్గా ఒక సినిమా మీద నమ్మకంతోని, ఒక ఆ, ప్రజల మీద నమ్మకంతోని సినిమా చేశాడు. నిజంగా ఆ, నేను మనస్ఫూర్తిగా చెప్తున్నా, ఈ సినిమా అందరు కలిసి ఫ్యామిలీతో వెళ్ళి చూడొచ్చు. ఎక్కడ వల్గారిటీ లేదు, ఎక్కడ డబుల్ మీనింగ్ లేదు, ఏం లేదు. థ్రిల్లర్ మూవీ కానీ ఎక్కడ మీకు క్లీన్ ఫ్యామిలీతో వెళ్ళి చూసే మూవీ. ఇవాళ రేపు సాటర్డే సండే అట్లా రాగానే ఫ్యామిలీతోని ఎక్కడికైనా బయటికి వెళ్ళాలి అని అనుకుంటున్నారు కదా, ఈ ఏప్రిల్ ట్వంటీ ఎయిత్ ఏం జరిగింది సినిమా వెళ్ళి చూడండి. నచ్చకపోతే నా ఇన్స్టాగ్రామ్ ఐడి ఉన్నది, అలా ఇచ్చి పడేయండి నన్ను కమెంట్స్లో, ఏం చెప్పినవరా భయ్ అని చెప్పేసి. ఇది మాత్రం నేను పక్కా గ్యారంటీ చెప్తాను ఈ సినిమా గురించి, ఇంతకన్నా ఎక్కువ నేను ఏం చెప్పా. అది ఇది కూడా చెప్పిన, first starting fifteen minutes cinema కథలోకి తీసుకెళ్తుంది, తర్వాత ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత ఇక ఫోన్ ముడితే చెప్పండి, ఇక అటు తిరిగి అటు తలకాయ ఇటు తిరగదు ఇటు తిరగదు, చక్కగానే ఉంటారు మొత్తం. సో ఇదంతా దీని అన్నిటికీ కారణం ఫస్ట్ ఆఫ్ ఆల్ డైరెక్టర్ వీరస్వామి అన్న. సో నిజంగా చాలా బాగా చేశారన్న. ఆ, నాకు నిజంగా మనస్ఫూర్తిగా చెప్తున్నా ఇది, ఎందుకంటే నేను యురేకా సినిమా అప్పుడు నేను ఇది అను- అనుభవించిన, నేను ఎంతో కింద మీద పడ్డా నేను ఆ, సినిమాని రిలీజ్ చేయడానికి ఎట్లా చేద్దామన్నా ఏంది అని చెప్పేసి మా కార్తీక్ అన్నతోని. సో ఆ పెయిన్ నేను ఈ సినిమాలో చూస్తున్నాను వీళ్ళ టీంను. సో అందుకే నేను ఇక్కడ రావడం జరిగింది. అందుకే నేను మనస్ఫూర్తిగా చెప్తున్నాను ఇది, ప్రతి ఒక్కరు నన్ను ఫ్యామిలీ ఆడియన్స్ నన్ను ఇష్టపడతారు కదా, మీరు అందరు నా కోసం వెళ్ళి సినిమా చూడండి, మీరు ఇష్టంతోనే బయటికి వస్తారు, కష్టంతో బయటికి రారు భయ్. ఇది ఇంతకన్నా నేను ఎక్కువ ఏం చెప్పలేను, ఇది నిజంగా చెప్తున్నా, వెళ్ళి చూడండి. అండ్ ఎడిటర్ నిజంగా సంతోష్ భాయ్ ఆ, చాలా షార్ప్ స్క్రీన్ అంటే షార్ప్ ప్లే అన్న, ఎక్కడ బోర్ కొట్టలేదు నిజంగా. I really loved it, ఇది మనస్ఫూర్తిగా చెప్తున్నా. ఆ, ఇంకా మ- మొత్తం దద్దరిల్లిపోవాలి థియేటర్ అంటే మ్యూజిక్ కావాలి. మ్యూజిక్ స- సందీప్ అన్న ఇచ్చి పడేసిండు మ్యూజిక్, ధామ్ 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 అనుకుంటా దీని అమ్మ జీవితం గడగడ గడగడలు ఆడిపించిండు సందీప్ అన్న. సో చాలా బాగా చేసిర్రు అన్న నిజంగా. సో ఓవరాల్ మొత్తం క్లీన్ ఫ్యామిలీ మూవీ ఇది, థ్రిల్లర్. ఈ ఇద్దరు చిన్న పిల్లలు కూడా ఉన్నారు ఇందులో, చిన్న ఫ్యామిలీతోని పిల్లలతోని కూడా వెళ్ళి మీరు సినిమా చూడొచ్చు. సో అలాంటి సినిమా ఇది. సో వెళ్ళి చూడండి. ఏప్రిల్ ట్వంటీ ఎయిత్ ఏం జరిగింది ఏం జరిగింది ఫిబ్రవరి ట్వంటీ సెవెంత్ రిలీజ్, పక్కా వెళ్ళి చూడండి. అండ్ మీడియా మిత్రులందరికీ నేను ఒక చిన్న రిక్వెస్ట్ చేస్తున్నాను అన్న, ప్లీజ్ అన్న ఈ సినిమాని ఎంకరేజ్ చేయండి. ఎందుకంటే నా యురేకా సినిమా అప్పుడు ఆ పెయిన్ నాకు తెలుసు కాబట్టి నేను మళ్ళీ ఇది నా సినిమా లాగా, మన అందరి సినిమా లాగా, మన ఎంటర్టైన్మెంట్లో ఫీల్డ్ ఉన్నాం కాబట్టి ఈ మనస్ఫూర్తిగా అడుగుతున్నానన్న, దీన్ని ఘోరంగా ఎంకరేజ్ చేద్దాం. ఎందుకంటే మంచి సినిమా కిల్ అవ్వద్దు. సో అందుకే నేను నేను రిక్వెస్ట్ చేస్తున్నాను అన్న. Thank you so much to each and every one. Thank you. ఆయన్నే వచ్చిండంటే ఇంకా ఇక్కడనే రిజల్ట్ అర్థమైంది సినిమా గురించి. <laughs>